నమస్తే, నేను రాజేశ్వరి. ఇవి బఠానీ. మన మార్కెట్లో ఇప్పుడు బఠానీ సీజన్ ఇది. మంచిగా బఠానీలు దొరుకుతాయి. కాకపోతే మనకి కూరల కోసమే మనము ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు వాడుకుంటాము. దీంట్లో ప్రోటీన్స్ ఉంటాయి. మనం మామూలుగా ఉడకబెట్టుకొని కూడా తినేయచ్చు, లేదు మామూలుగా కూడా తినేస్తారు. అయితే నేను ఇది తెచ్చుకున్నా, పోయిన వారం తెచ్చుకున్నా. ఇట్లా కాయల మొత్తం మొలకలు ఎత్తినాయి, ఆల్రెడీ మొలకలు ఎత్తినాయి. ఇవి నేను నాటేసుకుంటా. వీటికి కూడా ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ అవుతుంది. థర్టీ ఫైవ్ డేస్ అయినాక పూత అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత కాయలు కూడా వస్తాయి. కాకపోతే ఈ ఈ కంటైనర్ సరిపోతుంది, ఇది సరిపోతుంది. ఆల్రెడీ ఉన్నాయి కదా, దీనికి కొత్తగా పెట్టాలి అవన్నీ ఏమి ఉండవు. ఇంట్లో మనకు మట్టి ఆల్రెడీ అన్నీ కలిపే ఉంటాయి కదా, కాబట్టి ఇంట్లో పెట్టేసుకుంటున్నా. ఇవి మళ్ళీ చిన్నగా మొలకలు ఎత్తినాక నేను మళ్ళీ ఒక మీ వీడియో చేసి చూపిస్తా. ఇట్లా చిన్నగానే అంత మొత్తం మెత్తగానే ఉంది మట్టి. ఇట్లా చిన్నగా చిన్నగా హోల్స్ వేసి పెట్టేస్తున్నా, వేసేసుకుంటున్నా. అన్నిట్లల్లో వేసుకుంటా. ఇక్కడ ఉన్న గ్రో బ్యాగులు అన్నిట్లలో రెండు రెండు వేసేసుకుంటా, అన్నిట్లలో వస్తుంది. దీనికి ఏం పెద్ద కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏముండదు, ఏం కూడా పట్ట. కాకపోతే పురుగు ఆకుకే ఏమన్నా పడుతుందేమో చూడాలి అప్పుడు థర్టీ ఫైవ్ డేస్ అయినాక. అంటే ఇప్పుడు మనము షాపులల్లో అంతా అది కలర్ కలిపి అమ్ముతారు, అవి మంచివి కావు. మనకి ఈ సీజన్లో దొరికినప్పుడు ఇవే యూజ్ చేసుకోవాలి. అవి కూడా అవి కూడా విత్తనాలు చేసుకోవచ్చు, ఎట్లా నానేసుకొని చేసుకుంటారు. కానీ ఎందుకు మనకు మంచిగా చెట్టు నుంచి వచ్చిన తీసుకుంటే మంచిది కదా. బాగా విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్ బాగుంటుంది అందులో. ఇది చిక్కుడు జాతి జాతికి చెందింది. ఇవి ఇది చిక్కుడు జాతికి చెందింది. దీనికి ఇంట్లో పీచు పదార్థాలు ఉంటాయి, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. మనకి ఏ సీజన్లో అసలు నిజంగా చెప్తే ఏ సీజన్లో ఏవి దొరుకుతాయి అవి వండుకొని తినడమే మంచిది. మన మనకు వీలుంటే చెట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో రెండు రెండు మూడు చెట్లకు వచ్చినా మనం ఫ్రైడ్ రైస్ చేసుకున్న మన ఇంట్లో చెట్లకి వెళ్ళి తెంపుకొని మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు కొనుక్కోకుండా. ఆ కలర్వి వేస్ట్, ఆ గింజలకి కలర్ వేస్తారు గ్రీన్. ఒకరోజు నేను తెచ్చుకున్నా, మొత్తం కడిగితే కలర్కే పోయింది. ఇంకా నేను వండలే, ఇక పడేసిన వాటిని. చలికాలమే ఎక్కువ వస్తాయి, బట్ దాని తర్వాత మళ్ళీ కనబడాయి. ఇప్పుడు ఇది ఎండాకాలం, మేము మళ్ళీ మనకు ఎండాకాలం స్టార్ట్ అయ్యే వరకు పంట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.